క్రౌడ్ ఉందన్నారు. ఇన్ ఫేజ్డ్ మేనర్ ఆ బస్సులు కూడా ఎన్హాన్స్ చేస్తాం. దీనివల్ల అధ్యక్ష గ్రేటర్ మొబిలిటీ, ఖర్చు తగ్గింది, సోషల్ పార్టిసిపేషన్ పెరిగింది, నమ్మకం పెరిగింది. ఆ నమ్మకం ఈరోజు స్కూల్స్ పోవడానికి, వర్క్ ప్లేసెస్ పోవడానికి, షాపింగ్ పోవడానికి, హాస్పిటల్స్ పోవడానికి, టెంపుల్స్ పోవడానికి, ఇవన్నిటికీ పనికొచ్చింది. సోషల్ చేంజ్ వచ్చింది అధ్యక్ష. మెన్ కూడా అక్నాలెడ్జ్ చేస్తున్నారు ఈరోజు ఇంటికి సేవింగ్స్ తగ్గి పెరిగాయని. అదే మాదిరిగా మేము అంత మునుపు ఎప్పుడన్నా పోవాలంటే మేము కలిసి తీసుకుపోవాల్సి వచ్చేది మా సైకిళ్ళను, స్కూటర్లను. ఇప్పుడు ఆ భారం తగ్గింది. ఇంకొక పక్కన జెండర్ ఎంపవర్మెంట్ అండ్ బిహేవియరల్ షిఫ్ట్కి ఇది దోహదం చేసిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఫైనల్గా మీరు ఒకసారి అధ్యక్ష ఆలోచిస్తే ఇది ఆడబిడ్డల ఆర్థిక ఎదుగుదలకి దోహదం చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అది ఎట్ట జరుగుతుందో కూడా చేసి చూపిస్తామని కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకొక ప్రోగ్రాం అధ్యక్ష, తల్లికి వందనం సూపర్ సిక్స్లో ఇంకొక ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం చూసే అధ్యక్ష చాలామంది అన్నారు, చాలామంది ఆలోచించారు, అందరికి ఇవ్వగలుగుతామన్నారు. ఒకటే చెప్పాం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం ఇస్తామని చెప్పాం, చేశాం, మాట నిలబెట్టుకున్నాం. ఇందులో మీరు ఒకసారి చూసినప్పుడు అధ్యక్ష, ఒక్కొక్క తల్లికైతే నేను చూస్తే ఆనందం కలుగుతుంది. నాకు ఆరు మంది పిల్లలు, ఏడు మంది పిల్లలు, నా ఏడు మంది పిల్లలకు వస్తా ఉందన్నప్పుడు ఎంత ఆనందపడ్డానంటే నా జీవితం చరితార్థం అని ఆనందపడ్డాను అధ్యక్ష. అలాంటి తృప్తినిచ్చిన కార్యక్రమం ఈ కార్యక్రమం. ఒకేసారి అధ్యక్ష పదివేల తొంభై కోట్ల రూపాయలు అడ్మిషన్స్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చాం. ఎలిజిబుల్ స్టూడెంట్స్ అధ్యక్ష అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది. యూనిక్ మదర్స్ నలభై ఒక్క లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి. Students for whom payment was processing including రెండు లక్షల నలభై నాలుగు వేల అరవై ఐదు ఎలిజిబుల్ గ్రీవెన్సెస్ కేసు అన్ని చూస్తే అరవై మూడు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మందికి ఇచ్చాం. అమౌంట్ డిస్పర్స్ చేసింది ఎనిమిది వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు ఇచ్చాం. ఇప్పుడు కూడా కొంతమంది ప్రాసెస్ చేశారు, అది కూడా పేమెంట్ తొందరలోనే అయిపోతుంది. కొంతమంది వాళ్ళే చేసుకోవడం లేదు. రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవైకి మూడు వందల అరవై మూడు కోట్లు పే చేయాల్సిన అవసరం ఉంది.
అదే మరిగా అధ్యక్ష, తల్లికి వందనం ఇక్కడ మీరు చూస్తే ఇప్పటి వరకు ఫస్ట్ ట్రెంచ్, సెకండ్ ట్రెంచ్ ఈ రెండు ఇచ్చాం. పేమెంట్ అండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జిల్లా వారిగా ఉన్నాయి. మీ నోటీసుకి కూడా ఎక్కడైనా వస్తే వాళ్ళ పేర్లు కూడా చెప్పండి. ఫండ్స్ ఇయర్ మార్క్ చేశాం. ఏ ఒక్క బిడ్డకి ఇవ్వలేదనకుండా తల్లికి వందనం అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ఉందని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇందులో కూడా అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఈ ప్రోగ్రాంలో one child, two child, three child, four, నలుగురు అండ్ అంతకంటే ఎక్కువ, ఇవన్నీ చూసినప్పుడు అధ్యక్ష ఇక్కడ రకరకాలుగా కొంతమంది ఫ్యామిలీ ప్లానింగ్కి వెళ్ళిపోతున్నారు. పాపులేషన్ కూడా తగ్గిపోతూ ఉంది. నేను ఆ విషయం కూడా చెప్పా. ఈ ప్రోగ్రాం వల్ల ఎక్కడెక్కడ ఉన్నాయో మనం ఒకసారి చూస్తే ఎస్టీస్లో మూడు నలుగురు చిల్డ్రన్ కంటే ఎక్కువ ఉండేవాళ్ళు టూ పాయింట్ టూ పర్సెంట్ ఉన్నారు. అందరికంటే శుభ పరిణామం, అక్కడ జనాభా ఇంకా కాపాడుతున్నారు. అదే మరిగా దశ మిగిలిన కమ్యూనిటీస్కి వస్తే మైనారిటీ వన్ పాయింట్ ఫైవ్ ఉన్నారు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా తగ్గుతున్నారు, బాగా తగ్గుతున్నారు. ఆర్యవైశ్య పాయింట్ వన్కి వచ్చేసారు, B C A point eight, B C B point four, B C D point three, B C D B C E one point three. వీళ్ళంతా కూడా సంచార జాతులు వీళ్ళు ఉంటారు బీసీల్లో. వాళ్ళు ఇంకా కొంచెం బెటర్ పాపులేషన్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. Most backward Brahmins point two, Christians point four, E B Cs one point three, Kammas one point one, Kapu point two, Kshatriya point two, Reddy point two, S C point one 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 point zero. So మీకు ఒక ఐడియా అధ్యక్ష, మొత్తం కలిసి మీరు చూస్తే ఈ programme one child forty seven point nine percent, రెండు ఇద్దరు పిల్లలు నలభై నాలుగు పాయింట్ రెండు, ముగ్గురు పిల్లలు ఏడు పాయింట్ రెండు, నలుగురు అండ్ అబోవ్ ఉండేవాళ్ళు ఓన్లీ పాయింట్ సెవెన్. కానీ ఇక్కడ బ్యూటీ ఆఫ్ the scheme, చెప్పిన మాట నిలబెట్టుకుని ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇచ్చాం. ఆ మాట నిలబెట్టుకున్నాం కాబట్టి తల్లికి వందనం సూపర్ హిట్ అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నెక్స్ట్ కార్యక్రమం అధ్యక్ష దీపం టూ.
ఈ దీపం టూ కూడా మీరు ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎల్పిజి కనెక్షన్స్ ఇవ్వాలని ఆలోచించాం. దానికి కూడా ఒక స్ఫూర్తి ఉంది. మా తల్లిని నేను చూసేవాడిని, వంటగదిలో ఎక్కువ సమయం గడిపేది. ఆ వంటగదిలో మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, ఎక్కడికక్కడ పొగంతా వచ్చి అనారోగ్యం, కళ్ళలో నీళ్లు రావడం, మనకందరికీ వంట చేసి పెడుతూ వాళ్ళు పడిన బాధలు చూశాను. ఆ రోజే నేను నిర్ణయించుకున్నాను, నా తల్లికి జరిగినటువంటి ఈ బాధ ఇంకా ఏ తల్లి కూడా పడకూడదనే ఉద్దేశంతో నేను ఆలోచించి ఈ కార్యక్రమం తీసుకొచ్చాను. ఆ రోజు దేశంలో ఎవరూ ఆలోచించలేదు. నేను ఆలోచించినప్పుడు ఏ విధంగా ఇవ్వాలని ఆలోచించి రెండు వేల అప్పట్లోనే స్టార్ట్ చేశాం. రెండు వేల పదిహేడుకి hundred percent L P G enabled kerosene free స్టేట్గా చేసి యాభై ఎనిమిది లక్షల నలభై రెండు వేల మంది కనెక్షన్స్ ఇప్పించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి, ఆనాటి ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక లక్ష యాభై ఏడు వేల మందికి ట్రైబల్ కనెక్షన్స్ కూడా ఇప్పించాం. అందుకే నేను ఎప్పుడు కూడా దీపం అనే పేరు కూడా పెట్టింది అందుకనే పెట్టాం. దాన్నే మళ్ళా కంటిన్యూ చేసి ఈరోజు మీరు చూస్తే దీపం టూ కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అక్టోబర్ ముప్పై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ సిక్స్ పేరుతో లాంచ్ చేశాం. ఈరోజు మీరు చూస్తే ప్రతి నెల ఎవరు డ్రా చేసుకుంటారో వారి అకౌంట్లో నేరుగా డబ్బులేసే మార్గాన్ని తీసుకొచ్చాం. దగ్గర దగ్గర మీరు ఒకసారి చూసిన నెక్స్ట్ ఫస్ట్ రౌండ్లో తొంభై ఏడు లక్షల ముప్పై ఆరు వేల సిలిండర్లు ఇచ్చాం. ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు సబ్సిడీ రిలీజ్ చేశాం. రెండో రౌండ్లో ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై ఐదు వరకు ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. తొంభై మూడు లక్షల ఎనభై రెండు వేల సిలిండర్లు ఇచ్చాం. రౌండ్ త్రీలో డెబ్బై నాలుగు లక్షల నలభై ఆరు వేల సిలిండర్లు ఇచ్చాం. నూట అరవై నాలుగు కోట్లు పే చేసాం, మిగిలిన కూడా పే చేస్తున్నాం. రెండు పాయింట్ ఆరు ఆరు కోట్ల సిలిండర్లు రీఫిల్ చేశాం. ఒక ఒక కోటి ఐదు లక్షల హౌస్ హోల్డ్స్కి ఇచ్చాం. ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక సిలిండర్కి ఇచ్చాం. టోటల్గా ఇప్పటి వరకు పదిహేడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు దీపం టూ కింద ఆర్థిక సహాయం చేశాం, రీఎంబర్స్మెంట్ చేశాం, ఉచిత గ్యాస్ ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అధ్యక్ష, ఇవన్నీ వచ్చినప్పుడు మీకు ఒక ఇది ఇంపార్టెంట్. ఇది ఈరోజే నేను ప్రధానమంత్రి గారు బిఎస్ఎన్ఎల్ ఈరోజు ఫోర్ జీ ఇన్నోవేట్ చేశారు. నాకు తొంభై ఐదు నుంచి నేను మాట్లాడేవాడిని. తొంభై ఐదు నుంచి నేను మాట్లాడినప్పుడు టెక్నాలజీ రావాలి, అదే సమయంలో IT ఫ్యూచర్లో చాలా దోహదం చేస్తుంది. నిన్న కూడా మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. ఆ రోజు నేను మాట్లాడినప్పుడు అందరికీ చెప్పేవాడిని, మనం ప్రోడక్ట్స్ తయారు చేయాలి, జాబ్ వర్క్ కాదు, మనకు ఆ నాలెడ్జ్ ఉంది చెప్పేవాళ్ళం. మన వాళ్ళు చేయలేకపోయారు. ఆ రోజు టెలికమ్యూనికేషన్ డీరెగ్యులేషన్ రావడానికి నేను కారణం, ఎందుకంటే నేను కన్విక్షన్తో పనిచేశాను. ఈరోజు ప్రధానమంత్రి గారు make in India, digital India ఇలాంటి కార్యక్రమాలు చేసి మనము ప్రోడక్ట్స్ తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్లారు. ఫస్ట్ టైం చరిత్రలో ఫోర్ జీ మనో టెక్నాలజీ కనుగొంటున్న శక్తిని తీసుకొచ్చారు. ఆరేడు దేశాల్లో మనం కూడా ఒక దేశంగా తయారయ్యాం. ఈ యొక్క స్టాక్ ఇవన్నీ కూడా అమెరికా చేయలేని పని భారతదేశం చేసిందంటే అది నరేంద్ర మోడీ గారు చూపించిన చొరవ, పెద్ద ఇన్నోవేషన్ ఇది. ఇప్పుడు ఒక్కసారి ఫోర్ జీ వచ్చిన తర్వాత ఫైవ్ జీ వస్తుంది, సిక్స్ జీ వస్తుంది, సెవెన్ జీ వస్తుంది, స్పీడ్ పెరుగుతుంది, ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ రెండు వచ్చిన తర్వాత మన క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల సేఫ్టీ, సెక్యూరిటీ వస్తుంది. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈ యొక్క నెక్స్ట్ ఫ్యూచర్ టెక్నాలజీస్ అన్నిటికీ దోహదం చేసే పరిస్థితి వస్తుంది. ఒక్కొక్కసారి మనం చేసిన పని ఎంత తృప్తినిస్తాయంటే అంత తృప్తినిస్తాయి. అలాంటి ప్రోగ్రాంలో హ్యూమన్ యాంగిల్లో this is one. నేను ఆ రోజు స్టార్ట్ చేసిన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వెలుగు. ఈరోజు ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో అయితే మొత్తం this is the hierarchy. ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఎనభై తొమ్మిది లక్షల మంది ఉన్నారు. ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయి. ఇరవై ఏడు వేల నాలుగు వందల ఏడు మంది విలేజ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మండల సమాఖ్యలు ఆరు వందల అరవై ఉన్నాయి. జిల్లా సమాఖ్యలు అండ్ గిరిజన సమాఖ్యలు ఇరవై ఆరు ప్లస్ ఐదు ఉన్నాయి. ఇంకొక పక్కన దిశ మీరు ఆ స్లైడ్ చూస్తే రూరల్ క్రెడిట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు, శ్రీనిధి, సిఏఎఫ్, ఉన్నతి అన్నీ కూడా నలభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర సేవింగ్స్ ఇరవై వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు సేవింగ్స్ ఉండే ఏకైక ఆర్గనైజేషన్ భారతదేశంలో మన డ్వాక్రా సంఘాలు. సొంత డబ్బులున్నాయి. మెప్మాలో అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఇరవై రెండు పాయింట్ ఆరు లక్షల మంది ఉన్నారు. వాళ్ళల్లో బ్యాంక్ లింకేజ్ ఇరవై వేలు చేశారంటే అదొక నలభై, ఇది ఒక ఇరవై, అరవై ఆరు వేల నాలుగు వందల నాలుగు కోట్లు చేశారు. సేవింగ్స్ కూడా రెండో చూస్తే మీరు దగ్గర దగ్గర ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల సేవింగ్స్ ఉన్నాయి. అధ్యక్ష, వీళ్ళ నీతి నిజాయితీ ఆ రోజు కూడా నేను ఎక్కువ మాట్లాడేవాడిని, ఊరూరుకు పోయి చెప్పేవాడిని, మీటింగ్లో చెప్పేవాడిని, మీరు డబ్బులు తీసుకుంటున్నారు, మళ్ళా డబ్బులు కట్టండి, కడితే మళ్ళా రీపేమెంట్ వస్తుందని చెప్పేవాడిని, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు బారో చేస్తారని. ఈరోజు అధ్యక్ష అంత ఇండస్ట్రీ తీసుకోండి, ఎంఎస్ఎంఈలు తీసుకోండి, అగ్రికల్చర్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, కాస్త కోస్త ఎక్కువ ఎన్పిఏలు ఉన్నాయి. N P A less than one percent ఉండే ఏకైక వ్యవస్థ డ్వాక్రా. ఇది ఒక చరిత్ర. డబ్బులు తీసుకుంటే ఫస్ట్ త్రీ డబ్బులు కట్టిన తర్వాత ఇంకోటి మాట్లాడతారు. ఈరోజు ఒక్కరోజు కాదు, ఇది ఇరవై ఐదేళ్లుగా ఇదే జరుగుతూ ఉంది. వీళ్ళు చూసినప్పుడు నాకు ఎంత తృప్తి అంటే నీతి నిజాయితీకి మారుపేరు, సిన్సియర్గా పనిచేస్తారు. ఒకప్పుడు వాళ్ళు ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోయారు. ఈరోజు దీన్ని మనం లాజికల్గా తీసుకోవడం కోసం ఈ డ్వాక్రా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం దోహదం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ అధ్యక్ష మీరు చూస్తే వీళ్ళందరినీ ఎంఎస్ఎంఈలుగా తయారు చేయాలని ఈరోజు నేను చూశాను. ఇరవై రెండు లక్షల మందిలో.